మిర్చి లాల్
వేయడానికి అంటే ఇప్పుడు వరకు వీళ్ళకి ఐడియా లేదు సార్. వేయడానికి వేపిస్తున్నాను సార్ ప్రజెంట్.
గుడ్. నెక్స్ట్ శుద్ధి చేశాక
నెక్స్ట్ ప్యాడీకి కూడా సూడోమోనాస్ వచ్చింది సార్.
కాదమ్మా, శుద్ధి చేశాక ఏం చేస్తారు?
వేరుశనగదే చెప్పండి.
వేరుశనగ శుద్ధి చేసిన తర్వాత నెక్స్ట్ డే చేయట్లా కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఉంటే బయటికి పంపిస్తున్నాం సార్.
ఉమ్, ఉమ్,
మన సాయిల్ ల్యాబ్కి పంపిస్తున్నాం.
ఉమ్,
విత్తుకున్న తర్వాత మేము పొలం బడి కాన్సెప్ట్ ఒకటి మన్నేగుంట అనుకుంటున్నాం సార్.
ఉమ్,
ఇప్పుడు మన్నేగుంట పొలంది వాళ్ళకి 14 క్లాసెస్ ఉంటాయి సార్.
ఉమ్,
పొలం బడి క్లాసెస్ ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్కటి ఉంటుంది. ఫస్ట్ ఇంటరాక్షన్ చేసుకొని వాళ్ళకి నెక్స్ట్ స్టెప్ ఇది ఈసారి దాన్ని ప్లాన్ చేస్తున్నాం సార్.
ఉమ్,
పొలం బడి 20 డేస్ 45 డేస్ లోపల ఆకులు కత్తిరింపు అనేది ఇప్పుడు వరకు చేయరు సార్.
ఉమ్, ఉమ్.
యాక్చువల్గా అయితే మనం ఒకవేళ తొక్కినా వాళ్ళు ఫార్మర్స్ తొక్కనివ్వరు మన వాళ్ళు ఫీల్డ్లో, అమ్మ ఇరిగిపోద్ది కొమ్మ అంటారు. కానీ అలా కాకుండా మనం కట్ చేసి చూపిస్తున్నాం సార్. ఈసారి కట్ చేసినా కానీ అది విత్ఇన్ ఒక 10 డేస్ లోపల కొత్తది క్రియేట్ అవ్వద్ది అనేది చూపిస్తున్నాం సార్. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి పోయినసారి ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్ చూపించాము. ఒకవేళ కట్ చేస్తే మళ్ళీ రావేమో అని టెన్షన్ పడ్డారు.
అంటే క్రాప్ లైఫ్ సైకిల్ చెప్పమ్మా వాళ్ళకి.
120 days sir. Tag 24 అనేది వెరైటీకి 120 days sir life cycle.
ఉమ్, ఉమ్,
దాంట్లో మనం ఏంటంటే వాళ్ళు దుక్కిలో డిఏపి యూరియా అవి వేసుకొని మినిమం చెప్తున్నాం సార్.
ఉమ్, ఉమ్,
ఒక తర్వాత ఏం చేస్తాం నెక్స్ట్ అది ఒక 10 డేస్ 15 డేస్ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నామంటే దానికి మామూలుగా అయితే 4G గుళికలు ఒక కేజీ ఒక 4 కేజీ ఒక ఎకరాకి 4 కేజీకి మాత్రమే గుళికలు వేసుకున్న తర్వాత 45 డేస్కి మొక్క వస్తుంది సార్.
ఉమ్, ఉమ్.
45 డేస్ తర్వాత మేము కత్తిరింపు చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ 120 డేస్ అదే 90 డేస్ అట్లా వచ్చేసరికి మొక్క ఎదుగుదల వచ్చేస్తుంది సార్.
ఉప్పు చెయ్యాలి కదా, ఇవన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ మీరు
అంటే సార్ కాదు సార్, వీడి కానీ లేకపోతే వీడికైతే మేము పిండి మెత్తలు అనేది స్ప్రే చేయమని చెప్తున్నాము. బట్
వాటరింగ్ చేయాలమ్మా, ఏ రోజు చేయాలనేది చెప్పాలి. ఫ్లవరింగ్ ఎప్పుడు వస్తుంది, పాట్ ఫార్మేషన్ ఎప్పుడు అవుతుంది, ఇది వాళ్ళు చెక్ చేసుకోవాలి.
అదే
అది చెక్ చేసుకొని దాన్ని బట్టి వాళ్ళు వాటరింగ్ ఇస్తే పంట నిలుస్తుంది. మనకి ఇక్కడ ఎలాగా కరువు ప్రాంతం కాదు కాబట్టి అంత సమస్య ఉండదు. వర్షాలు పడితే పర్వాలేదు. ఒకవేళ వర్షాలు పడకపోయినా, ఒకవేళ ఇరిగేషన్ వాటర్ రాకపోయినా వాళ్ళు లోకల్గా రెండుసార్లు తడిపితే చాలు. అది ఏ రోజు చేయాలనేది చెప్పగలగాలి.
అది కానీ ఎవరు అంత ధైర్యం చేయలేకపోయారు. బట్ మనం గడ్డి కట్టే మిషన్ ఒకటి, ఇది ఒకటి ప్రపోజల్ పెట్టాం.
చిల్లకూరు ఎంత దూరం చిల్లకూరు ఇక్కడికి?
అదే సార్, మనం అక్కడ నుంచి.
మనం 30 ఉంటుంది సార్, 25, 27 ఉంటుంది సార్.
అంతే, ఆ టైంలోనే ఉండాలి. సో మీరు ఎక్కడున్నా ఆ టైంకి వచ్చి ఓపెన్ చేయాలి. అది అవుతుందా?
అవుతుంది సార్.
అది కూడా డౌటా?
లేదు సార్, కరెక్ట్గా 10 గంటలకల్లా సచివాలయం ఓపెన్ చేస్తారు సార్.
చేస్తున్నారు.
ఈవినింగ్ 5:30 వరకు ఉంటుంది సార్.
సో 10 to 5:30 ఖచ్చితంగా ఉండాలి అందరూ. మీరు ఎక్కడున్నా మీ పరిధిలో ఉంటే మీకు ప్రయాణ ఖర్చులు తగ్గుతాయి.
సార్.
ఇంకొక సబ్మిషన్ కూడా సార్, ఒక్కరిని అంటే నెక్స్ట్ టర్న్ డ్యూటీకి మారుతుంది అని చెప్పాను సార్. అది కూడా అంటే రైతులు వచ్చేసరికి ఇటు క్లోజ్ చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు సార్.
వస్తున్నారమ్మా రైతులు?
దాని మీద మన సార్.
లేదా ఎర్లీ మార్నింగ్ అయినా పెట్టండి, వాళ్ళకి మార్నింగ్ బాగా అలవాటు. ఫస్ట్ ఈ డివిజన్లో ఖాళీలు ఎన్ని ఉన్నాయి?
మనకి ఇక్కడ కండలేరు కూడా మనకు ఊరు ఆనుకొని ఉంది సార్. అంటే ఆటుపోట్లు, సముద్రం నుంచి వచ్చే ఆటుపోట్లు అని దాంట్లో వచ్చి చాలా లోతుగా ఉంటుంది, 30 ఫీట్స్ ఉంటుంది సార్. ఇది తిప్పగుంటపాలెం వరకు ఉంది అంటారు సార్ దాన్ని.
అదే పని చేస్తుందా
పనిచేస్తుంది సార్. అది కట్టేదంతా అదే.
బిల్డింగ్ కట్టే మనకు వస్తుంది.
మన బిల్డింగ్ ఈ కట్టే అన్ని గవర్నమెంట్ ఏట్లో తీసుకొచ్చారు సార్. పాలరెడ్డిపాలెం, గంగనపాలెం దగ్గర ఆ రిచ్లో తీసుకొచ్చారు.
పగిలిపోవడం అది ఉండవా బిల్డింగ్లు?
ఉండవు సార్, లేదు.
పగిలిపోవడం అలా అంటారే.
700 దాకా ఎస్సీ ఎస్టీలు సపరేట్ సపరేట్.
అదే.